అసలు దళితులకు మాకు గుళ్ళోకి రానియకపోతేనే కదా చర్చికి పోయింది మనం మా వాళ్ళంతా.
అది అగ్రకులాల వాళ్ళని టచ్ చేయకూడదు.
ఇప్పుడు అగ్రకులాలు గుళ్ళోకి రానియలేదు, బీసీలు కూడా గుళ్ళోకి రానియలేదు మమ్మల్ని. ఇప్పటికి కూడా అంతే, ఊర్లలో చాలా వరకు ఉంటుంది. మమ్మల్ని రానియలేదు కదా. మా మదరు మా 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 మదర్ అదే చెప్పేది, మా అమ్మ చెప్పేది, మనం ఎక్కడికి రానితో బిడ్డ గుళ్ళోకి రానికపోయేది అని మా చర్చికి పోయింది.
కానీ అక్కడైనా ప్రశాంతత ఉంటది కదా.
చర్చి ఇప్పుడు మా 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 అసలు మా వాళ్ళు ఎవరు కూడా హిందూ టెంపుల్స్ అర్హులు కాదు కదా ఆ రోజుల్లో. నేను చెప్పేది, ఇప్పుడు చెప్పేది, ఇప్పుడు నా 53 సంవత్సరాలు. నేను చెప్పే ముచ్చట నేను 5 ఏళ్ళప్పుడు అంటే దగ్గర దగ్గర 50 ఏళ్ళ కింద ముచ్చట.
50 ఏళ్ళ క్రితం.
సో 50 ఏళ్ళ కింద ముచ్చట ఎట్లా ఉండేది, ఇంకా దుర్మార్గమైన పరిస్థితులు ఉండేగా. సో అట్లాంటి సిచ్యువేషన్స్లో హిందూ దేవాలయాలకి వీళ్ళని రానియకపోతే ఊరవతల వీళ్ళు ఉంటే అక్కడ చర్చి కట్టుకున్నారు. వీళ్ళున్న కాడ బయట, ఊరు బయట చర్చి కట్టుకొని అక్కడ వాళ్ళు ప్రేయర్ చేసుకుంటా అక్కడ చదువు అనేది వీళ్ళకి అబ్బింది.
బయటే.
చదువు అనేవి తెలిసింది. మిషనరీస్ రావడం, వీళ్ళకు బైబిల్ గురించి చెప్పడం, వీళ్ళకు చదువు గురించి చెప్పడం, వీళ్ళని వాళ్ళ మిషనరీ స్కూల్స్కు తీసుకుపోవడం, మిషనరీ హాస్పిటల్స్కు తీసుకెళ్ళడం, ఇవన్నీ కూడా జరిగినాయి.